Chintalapudi నియోజకవర్గం ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్పై వచ్చే అసత్య ప్రచారాలు నిరూపిస్తే శాశ్వతంగా రాజకీయాల నుండి తప్పుకుంటామని చింతలపూడి మాజీ ఏఎంసీ చైర్మన్ జగ్గవరపు ముత్తారెడ్డి తెలిపారు. చింతలపూడి నగర పంచాయతీలో మార్కెట్ ఏఎంసీ వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షోడా ఎమ్మెల్యే ఎవరు అని నిరూపించాలని, ఇసుక మట్టి దందాలు ఎవరు చేశారు అనేది నిరూపించాలి అని డిమాండ్ చేశారు. 2 సంవత్సరాలుగా అమెరికా నుండి వచ్చారని, వారి పిల్లలతో సరదాగా 10 రోజులు గడుపుదామని వెళ్లారని, సోమవారం నాడు వస్తున్నారని తెలిపారు. గతంలో ఏ ఎమ్మెల్యే కూడా చింతలపూడిలో లేరు అని అందరూ గమనించగలరు అని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమాచారం ఇచ్చి అమెరికా వెళ్లారు అని తెలిపారు. అసత్య ఆరోపణలు ప్రచారం చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనంతరం బోడా నాగభూషణం మాట్లాడుతూ దళిత ఎమ్మెల్యే అంటే అందరికీ లోకువా అని, ఇష్టానుసారంగా ప్రచారం చేస్తే చర్యలు తప్పవు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ అభివృద్ధి కమిటీ మెంబర్ దేవా, మాజీ ఎంపీటీసీ రాజా, సత్యబాబు, గాపూర్, శేషగిరిరావు, రమేష్, తాటిసింహ, ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, గత 3-4 రోజుల నుంచి అంటే ఒక యూట్యూబ్లలో ఏఎన్ఎన్ ఏదో ఉంది, అది ఇంకొక యూట్యూబ్ ఏదో, ప్లస్ ఈరోజు TV5 ఛానల్లో స్థానిక శాసనసభ్యులు అందుబాటులో ఉండట్లేదని, లేదా ఇంకో భాష ఇది, అది కాదు షాడో ఎమ్మెల్యే అనేది కొన్ని కథనాలతోటి వచ్చింది. అది ఎందుకంటే మాకంటే మీకే ఎక్కువ తెలుసు. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో స్థానికంగా ఎవరు ఎక్కువ ఉన్నారు, ఎవరు అందుబాటులో ఉన్నారనే దాన్ని మీ అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. ఇప్పుడు ఎమ్మెల్యే ప్రైవేట్ జీవితాలు ఉంటాయి కదా వాళ్ళకు కూడా, లేకుండా ఎలాగా? గెలిచిన తర్వాత, అంతకుముందు ఆయన విదేశాల నుంచి వచ్చి ఇక్కడ 2 సంవత్సరాల పాటు ఇక్కడే ఉన్నారు. తదుపరి గెలిచిన తర్వాత తన సొంత పనులు కొద్దిగా సర్దుకునే అవసరాల మీద విదేశాలకు వెళ్ళి ఒక్క 10 రోజులు మాత్రమే ఉన్నారు.
మళ్ళా ఇప్పుడు పిల్లలకి సెలవులు, కనీసం భార్య పిల్లలతోటి కనీసం ఒక 10 రోజులు ఉందామని చెప్పి సీఎం గారితో చెప్పి సీఎం గారి యొక్క పర్మిషన్ తీసుకుని ఆయన విదేశాలకు వెళ్ళారు. ఆల్రెడీ రేపు వస్తున్నారు ఆయన. దీనికోసం ఈయన అందుబాటులో ఉండట్లేదు. ఇక కొత్త కథనం ఒకటి వినపడింది ఈ రోజున. నిన్నటి వరకునేమో ఆ నలుగురు ఆయన వెనకమాల ఉంటున్నారు, ఇంకెవరిని దగ్గరికి రానివ్వట్లేదు అనేది ఒక కథనం. ఈ రోజేమో సీనియర్లు ఎవరిని కూడా దగ్గరికి రానివ్వట్లేదు అనేది ఇంకొక కథనం. నిజంగా ఒక్కసారి ఎవరైతే ఈ మీడియా ప్రతినిధులు, ఈ మీడియా వాళ్ళు ఏదైతే ఈ రోజు రాస్తున్నారో వాళ్ళు గనక వస్తే ఈ సంవత్సర కాలంలో ఈ శాసనసభ్యులు ప్రజలకు అందుబాటులో ఉండి ఏ ఏ కార్యక్రమాలు ఎక్కడెక్కడ చేశారనేది చూపిస్తాం. గతంలో ఎప్పుడైనా సరే ఈ సంవత్సర కాలంలో ఎమ్మెల్యే సందర్శన చేసినప్పుడు కానీ లేదా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే చేసినటువంటి కార్యక్రమాలు చేసినటువంటి ఎమ్మెల్యే గనక ఉండుంటే రాజకీయాల నుంచి తప్పుకుంటాం. దానికి ఎవరైనా సరే సిద్ధపడితే ఎలాంటి కథనాలైనా ఇచ్చుకోవచ్చు. ఎక్కడ చూసారండి వీళ్ళు డబ్బులు తీసుకోవడం? దీని వెనమలో షాడో ఎమ్మెల్యే ఉన్నాడు నడిపించడం. మా ఆఫీస్కి, ఎమ్మెల్యే గారి ఆఫీస్కి ఆయన ఎప్పుడు 9 గంటల కాడ నుంచి రాత్రి 9 గంటల వరకు ఆఫీసులో అందుబాటులో ఉంటున్నాడు. ఒక్క విజయవాడ వెళ్ళినప్పుడు లేదా ఏలూరు వెళ్ళినప్పుడు ఉంటున్నారు తప్ప ప్రతి ప్రైవేట్ కార్యక్రమాలకు వెళ్తున్నారు, ప్రతి మండలంలోనూ చూడుతున్నారు, ప్రతి చోట ప్రతి చిన్న కార్యక్రమానికి వెళ్తున్నారు ఆయన. అలాంటి పట్టుకొని వాళ్ళ ఏదో ఒక అవినీతి లేకపోతే ఇంకోటి ఏం చూశారు వీళ్ళు అవినీతిని ఎక్కడ చూశారు వీళ్ళు, ఏమున్నాయి ఇక్కడ అవినీతి జరగడానికి? దానికి ఏదన్నా ఉన్నప్పుడు దానికి సరైనటువంటి ఒక నిరూపణతోటి నిర్ధారణతోటి మనం పక్కన కథనాలు ఏమనండి, ఎక్కడెక్కడ ఏమేం చేశారో దాన్ని కూడా కథనాలు ఏమనండి. దయచేసి ఏంటంటే ఏదన్నా ఇంకొక రకంగా వాళ్ళకి ఏమన్నా ఉంటే ఆ రకంగా ఏదన్నా ఉంటే మాట్లాడమని చెప్పండి, అంతే తప్ప లేదా ఎవరు దీని వెనక మన షాడో ఎమ్మెల్యేలు ఉన్నారు, లేకపోతే ఇంకొకళ్ళు ఉన్నారు, ఏదో దందాలు ఉన్నాయి. ఏమిటి ఇక్కడ దందాలు? ఏమున్నాయి దందాలు చేయడానికి? భూదందాలా? ఎక్కడున్నాయండి భూదందాలు? ఎవడు ఎమ్మెల్యే ఎక్కడన్నా ఏమన్నా ఒక ఎకరం చూపిస్తే ఒక్క ఎకరం ఆయన ఆక్రమించుకున్నట్టు కానీ, లేకపోతే ఎవరైనా ఆక్రమించుకుంటే ఈయన సపోర్ట్ చేసినట్టు కానీ ఒక్కటి చూపెట్టమనంటే ఒక్కటి. అరే ఉదయం లేచిన కాడి నుంచి పొద్దాక ఆఫీసులో ఎవరు వచ్చినా మేము కూడా పక్కమ్మటి ఉండి వచ్చిన ప్రతి వాళ్ళని మీరు అందరూ చూస్తూనే ఉన్నారు కదా, అందరినీ మేము పంపిస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నారు. మా పుట్టుకలం ఎవరన్నా ఉంటే మేము పక్క నుండి ప్రతి ఒక్కరిని కూడా ఎమ్మెల్యే గారు కలుస్తున్నారు.
అందుకని ఏంటంటే ఇలాంటి దాన్ని చట్టపరంగా మేము ఆల్రెడీ నిన్న మా లీడర్స్ కొంతమంది చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోమని రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. దానికి ఏదైనా ఉంటే చట్ట ప్రకారంగా తగిన చర్యలు తీసుకోవాలని కూడా మేము కూడా మాట్లాడతాము. కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే ఆ ఎవరైతే ఈ రోజున అభియోగాలు చేస్తున్నారో వాళ్ళు వచ్చి ఒక్క నిరూపణ చేసినా మాకు చాలు. మాట్లాడినారు భూషణం, మీరు ఏమైనా మాట్లాడినా?
మరి ఆయనకి స్వచ్ఛంద సంస్థ ఉంది. స్వచ్ఛందంగా ఆయన అన్ని ఏరియాలు తిరిగి మమ్మల్ని కలుపుకొని, తెలుగుదేశం పార్టీ వాళ్ళని కలుపుకొని, ఆయన టికెట్ రాకపోయినా స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారాగా ఆయన అన్ని ఏరియాలు తిరిగి అందరికీ సహాయం అందించి మరి ఆయన విజయాన్ని మరి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన వర్క్ చూసి ఆయన టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి వాళ్ళ సొంగ రోషన్ గారు పొద్దున్న సాయంత్రం అనేది లేదు, ఎక్కడైనా మన నియోజకవర్గాలు మొత్తాల్లో ఎక్కడ మీటింగ్ ఉండా వెళ్ళి అందరితో కలిసి అందరితో పనిచేసి చక్కగా మంచి మంచి పనులు చేస్తున్నారు. అదేవిధంగా మరి మీడియా వారు అందరూ ఒకలాగా ఉండరు. అందులో కొంతమంది సొంగ రోషన్ గారిని మరి ఆయన చేసే విధానాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక మరి ఆయన మీద చవాకులు వేస్తున్నారు. అదేవిధంగా మరి అది తప్పమ్మా, మీరు ఎమ్మెల్యే గారిని ప్రోత్సహించాలి కానీ మీరు అలా చేయకూడదు. అదే ఒక దళిత ఎమ్మెల్యే, ఇక్కడ దళిత ఎమ్మెల్యేని ప్రోత్సహించి దళితుల విధంగా కష్టపెట్టి న్యూస్కు ఎక్కించకూడదు. ప్రతి మానవుడు అందరూ మనం భోజనమే తింటున్నాం కానీ గడ్డి అని తింటలా, కానీ గడ్డి తినే మాటలో మాట్లాడొద్దు. కానీ రోషన్ గారు ఎప్పుడు చూసినా ఆయన కడిగిన ముత్యం, ఆయన ఎవరికి వెళ్ళినా అందరినీ ఇక్కడ ఉన్న నాయకులు కూడా నలుగురు ముగ్గురు కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరినీ కలుపుకొని ఎవరు వచ్చినా చక్కగా వాళ్ళకి పనిచేస్తూ ముందుకు ఈ నియోజకవర్గాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఏదో ఒకళ్ళు ఇద్దరు మరి యూట్యూబ్ ఛానల్ వారు, ఆ 5 ఛానల్ వారు వాళ్ళు మరి ఎమ్మెల్యే గారిని అలాగా మరి యూట్యూబ్లో మరి మరి ఆయన ఫీడ్ చేయకూడదు, తప్పు. ఎక్కడైనా బుద్ధి తెచ్చుకొని మీరు శుభ్రంగా ఉండాలని మరి మా ఎమ్మెల్యే గారు రేపు వస్తారు. ఆయన కూడా భార్య పిల్లలు ఉన్నాయనే ఏదో అమెరికాలో ఉన్నారు, వెళ్తే 2 రోజులు 3 రోజులు తప్ప ఆయన నియోజకవర్గం మీద మంచి పట్టున్న ఆయనకు 30,000 మెజార్టీతో ప్రజలు ఆయన గెలిపించారు. ఇంకేముంది, వైఎస్ఆర్ గెలిచింది, వైఎస్ఆర్ గెలిచిందని నియోజకవర్గం అంతా కోడే కూసింది. కానీ సొంగ రోషన్ గారిని 30,000 మెజార్టీతో గెలిపించి ప్రజలంతా తెలుగుదేశం పార్టీ అభిమానంతో చంద్రబాబు నాయుడు గారి ముఖం చూసి అందరూ సొంగ రోషన్ గారికి ఓట్లు వేయటం జరిగింది.
రోషన్ తమ్ముడు కాదు, నాకు అబ్బాయి లాంటోడు. ఆయన కూడా ఎవరు వచ్చినా అందరిని కూర్చోబెట్టి, ఇప్పుడు మొన్న నేను వెళ్తే ఎవరో 10 మంది వచ్చారు, ఆయన కోడిగుడ్డు తింటున్నాడు. ఆ కోడిగుడ్డు కూడా ఆ ముక్క తీసి వాళ్ళకి ఇచ్చాడు. పెట్టే భావమే తప్ప తిట్టే భావం లేదు. ఆయన మంచి యుగ పురుషుడని, ఈ ఎమ్మెల్యే గారి నియోజకవర్గానికి మంచి నాయకుడని మరి నా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇక్కడ అరమరలు లేవు, అందరూ ఎవరైనా కానీ నేను గొప్ప నేను గొప్ప అని వాళ్ళు లేరు, అంతా సమానమే. దీన్ని మరి వాళ్ళు ఇక నుంచైనా మానుకొని మరి జాగ్రత్తగా ఉండాలని, మరి ఎందుకంటే ప్రజలు రెచ్చగొడుతున్నారు. మరి వాళ్ళు ప్రజలే, వాళ్ళకే కోపం ఉంటుంది. కోపం వస్తే మరి వాళ్ళు కూడా ఎక్కడ ఉండాలో చూసి వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ఎక్కడైనా జాగ్రత్తగా బుద్ధి తెచ్చుకొని శుభ్రంగా ఉండాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం నేను పెద్దలు.